ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 47వ అధ్యాయము. బాబాగారి స్మృతులు. వీరభద్ర చెన్నబసవ కథ. గత అధ్యాయంలో రెండు మేకల పూర్వ వృత్తాంతము బాబా వర్ణించెను. ఈ అధ్యాయమున కూడా అట్టి పూర్వ వృత్తాంతములు వర్ణించు వీరభద్రప్ప యొక్కయు చెన్నబసవ యొక్కయు కథలు చెప్పెదము. శ్రీ సాయి ముఖము పావనమైనది. ఒక్కసారి వారి వైపు దృష్టి నిడిగిడినచో గత ఎన్నో జన్మల విచారమును నశింపజేసి ఎంతో పుణ్యము ప్రాపించినట్లు చెయ్యును. వారి దయ దృష్టి మనపై బరచినచో మన కర్మబంధమును వెంటనే వీడిపోయి మనం ఆనందమును పొందుదము. గంగా నదిలో స్నానము చేయు వారి పాపములన్నీ తొలగును. అట్టి పావనమైన నది కూడా యోగులెప్పుడు వచ్చి తనలో మునిగి తనలో ప్రోగైన పాపములన్నింటినీ వారి పాదధూళిచే పోగొట్టరాదని ఆతృతతో చూసెను. యోగుల పవిత్ర పాదధూళి చేతనే పాపమంతయు కడుక్కొని పోవచ్చునని గంగామాతకు తెలియును. యోగులలో ముఖ్య అలంకారము శ్రీ సాయి. పావనము చేయు కింది కథను వారి నుండి వినుడు. సర్పము కప్ప. సాయిబాబా ఒకనాడిట్లు చెప్పదొడంగెను. ఒకనాడు ఉదయము ఉపహారము ముగించిన తర్వాత వాక్యాలికి పోయి ఒక చిన్న నది ఒడ్డున చేరితివి. అలసిపోవుటచే అచట విశ్రాంతి నొందితివి. చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసి హాయిగా కూర్చొని ఉంటివి. అచట చెట్ల నీడలున్న కాలిత్రొవ్వ, బండి త్రొవ్వలు రెండును కలును. చల్లని గాలి మెల్లగా వీచుచుండెను. చిలుమును త్రాగుటకు తయారు చేయుచుండగా కప్ప ఒకటి బెకబెకలాడుట వింటిని. చెకుమురాయి కొట్టి నిప్పు తీయుచుండగా ఒక ప్రయాణికుడు వచ్చి నా పక్కన కూర్చుండెను. నాకు నమస్కరించి తన ఇంటికి భోజనమునకు రమ్మని వినయంతో ఆహ్వానించెను. అతడు చిలుము వెలిగించి నాకందింపచేసెను. కప్ప బెకబెకమనుట తిరిగి వినిపించుచుండెను. అతడు అదేమియో తెలుసుకొనగోరెను. ఒక కప్ప తన పూర్వజన్మ పాపములు అనుభవించుచున్నదని చెప్పితిని. గత జన్మలో చేసిన దాని ఫలము నీ జన్మలో అనుభవించి తీరవలయను. దానిని గురించి దుఃఖించినచో ప్రయోజనము లేదు. వాడు చిలుమును చీల్చి నాకందచేసి తానే స్వయముగా పోయి చూచెదనని చెప్పెను. ఒక కప్ప పాముచే పట్టుకొనబడి అరుచుచుండెను. గత జన్మలో రెండును దుర్మార్గులే కాక ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపములు నీ శరీరములతో అనుభవించుచున్నాయనియు చెప్పితిని. అతడు బయటికి పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకొని ఉండుట చూసెను. అతడు నా వద్దకు వచ్చి 10-12 నిమిషాల్లో పాము కప్పను మింగునని చెప్పెను. నేనిట్లంటిని, లేదు, అట్లు జరగనేరదు. నేను దాని తండ్రిని, నేనిచ్చటనే ఉన్నాను. పాము చేత కప్పనెట్లు తినిపించెదను? నేనిక్కడ ఊరికనే ఉన్నానా? దానిని ఎట్లు విడిపించెదనో చూడు. చిలుము పీల్చిన పిమ్మట మేమా స్థలమునకు పోతిమి. అతడు భయపడెను. నన్ను కూడా దగ్గరకు పోనివ్వొద్దని హెచ్చరించెను. పాము మీద పడి కరుచుతున్నదని భయము. అతని మాట లెక్క చేయక నేను ముందుకు పోయి ఇట్లంటిని, ఓ వీరభద్ర, నీ శత్రువు చిన్న బసవప్ప కప్ప.
జన్మమెత్తి పశ్చాత్తాపపడుట లేదా? నువ్వు సర్పజన్మమెత్తినప్పటికి వానియందు శత్రుత్వము వహించి ఉంటివా? ఛీ! సిగ్గులేదా? మీ ద్వేషములు విడిచి శాంతింపుడు. ఈ మాటలు విని ఆ సర్పము కప్పను వెంటనే విడిచి నీటిలో మునిగి అదృశ్యమయ్యెను. కప్ప కూడా గంతులేసి చెట్ల పొదలలో దాగెను. బాటసారి ఆశ్చర్యపడెను. మీరన్న మాటలకి పాము కప్పనెట్లా వదిలి ఆశ్చర్యమయ్యెను. వీరభద్రప్ప ఎవరు? చెన్నబసవప్ప ఎవరు? వారి శత్రుత్వమునకు కారణమేమి అని అడిగెను. ప్రశ్నించగా అతనితో కలిసి చెట్టు మొదటికి పోయితిమి. చిలుము కొన్ని పీల్చుట పీల్చి వృత్తాంతమంతయు నీరీతిగా బోధించితిని. మయూరికి 4-5 మైళ్ళ దూరమున ఒక పురాతన శివాలయం కలదు. అది పాతబడి శిథిలమయ్యెను. ఆ గ్రామంలోని ప్రజలు దానిని మరమ్మతులు చేయుటకై కొంత ధనమును ప్రోగు చేసిరి. కొంత పెద్ద మొత్తము ప్రోగైన పిమ్మట పూజ కొరకు తగిన ఏర్పాట్లు చేసిరి. మరమ్మతు చేయుట కంచెన వేసిరి. ఊరిలోని ధనవంతుని శోకాధికారి నియమించి సర్వము అతని చేతిలో పెట్టిరి. లెక్కలను చక్కగా వ్రాయ బాధ్యత వానిపై పెట్టిరి. వాడు పరమలోభి. దేవాలయములు బాగు చేయుటకు చాలా తక్కువ వ్యయం చేసెను. దేవాలయంలో ఏమీ అభివృద్ధి కానరాలేదు. అతడు ధనమంతయు ఖర్చు పెట్టెను. కొంత తాను మింగెను. కొంత డబ్బు కొంచెమైనను దానిని వెచ్చించలేదు. తియ్యని మాటలు చెప్పువాడు, అభివృద్ధి కాకుండుటకు కారణములు చెప్పేటివాడు. గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతడు సొంతముగా తగిన ధన సహాయము చేయని ఎడల మందిరము వృద్ధి కాదని చెప్పిరి. వారి అంచనా ప్రకారము పని సాగించవలసినదని చెప్పుచు మరికొంత ద్రవ్యము వసూలు చేసి అతనికిచ్చిరి. వాడ ధనమును పుచ్చుకొనిరి. పూర్వం వాలనే ఊరిక కూర్చుండెను. కొన్నాళ్ల పిమ్మట మహాదేవుడు వాని భార్యకు కలలో కనిపించి ఇట్లా చెప్పెను. నువ్వు లేచి దేవాలయపు శిఖరమును కట్టుము. నువ్వు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ఇచ్చెదను. ఆమె ఈ అదృశ్యమును తన భర్తకు చెప్పెను. అది ధనము వ్యయమగుట హేతుమగును అని భయపడి ఎగతాళి చేయుచు అది ఉత్త స్వప్నమనియు దానిని నమ్మవలసిన లేదనియు, లేకున్నచో దేవుడు తనకు స్వప్నంలో కనపడి ఎలా చెప్పె లేదనియు, తాను మాత్రం దగ్గరగా లేకుండుట అనియు, ఇది దుస్వప్నం వలె కనిపించుతున్నదనియు, భార్యాభర్తలకు విరోధములు కలిగించుట తోచుచున్నదనియు అతడు సమాధానము చెప్పెను. అందుకే ఆమె ఊరుకొనవలసి వచ్చెను. దాతలను బాధించి వసూలు చేయు పెద్ద మొత్తము చందాల యందు దేవునికి ఇష్టముండదు. భక్తితోనో ప్రేమతోనో మన్ననతోనో ఇచ్చిన చిన్న చిన్న మొత్తములకైనను దైవం ఇష్టపడను. కొన్ని దినముల పిమ్మట దేవుడు ఆమెకు స్వప్నంలో తిరిగి కనిపించి ఇట్లనెను: భర్త దగ్గరున్న చందాల గురించి చికాకు చెందనవసరం లేదు. దేవాలయము నిమిత్తమైన వ్యయము చేయుమని అతని బలవంతము చెయ్యవద్దు. నాకు కావలసిన భక్తి మరియు సద్భావము కాబట్టి నీకిష్టమైన సొంతం దేదైనా ఇవ్వవలెను. ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారము నగలు దానము చేయ నిర్ణయించెను. ఆ లోభి ఆ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసం చేయ నిర్ణయించుకొనెను. ఆమె నగలెంతో తక్కువ ధర కట్టి 1000 రూపాయలకు తానే కొని నగలకు బదులుగా ఒక పొలము దేవాదాయమిచ్చెను. అందులకు భార్య సమ్మతించెను. ఆ పొలము వాని సొంతము కాదు. అది ఒక పేదరాలగు దుబ్బియను ఆమెది. ఆమె దానిని 200 రూపాయలకు కుదువ పెట్టి యుండెను. ఆమె దానిని తీర్చలేక పోయెను. ఆ టక్కరి లోభి తన భార్యను, దుబ్బిని, దైవమును కూడా అందరినీ మోసగించెను. ఆ నేల పనికిరాదనియు, సాగుతో లేదని, దాని విలువ చాలా తక్కువ, దాని వలన ఆదాయమేమియు లేదు. ఈ వ్యవహారం ఇట్ల సమాప్తి చెందెను. ఈ పొలమును పూజారి ఆధీనములో నుంచిరి. అందులకతడు సంతోషించెను. కొన్నాళ్లకు ఒక చిత్రం జరిగెను. గొప్ప తుఫాను సంభవించెను. కుంభవృష్టి కురిసెను. లోభి ఇంటికి పిడుగుపడి తగిలి వాడు, వాని భార్య చనిపోయింది. డుబ్బి కాలగతి చెందెను. తరువాత జన్మలో ఆ లోభి మధుర పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వీరభద్రయ్యను పేరునుండెను. అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించెను. ఆమెకు గౌరి అని పేరు పెట్టిరి. డుబ్బి మందిరపు గురవ ఇంటిలో మగ శిశువుగా జన్మించెను. అతనికి జన్న బసవయ్యని నామమిడిరి. ఆ పూజారి నా స్నేహితుడు. అతడు నా వద్దకు తరచుగా వచ్చుచుండెను. నా వద్ద కూర్చొండి మాట్లాడుచు చిలుము పీల్చెడివాడు. అతని కుమార్తె గౌరి కూడా నా భక్తురాలు. ఆమె త్వరగా నెదుగుచుండెను. ఆమె తండ్రి వరునికై వెదుకుచుండెను. ఆ విషయము చికాకు పడనవసరం లేదనియు, ఆమె భర్త తానై వెతకొని వచ్చుననియు నేను చెప్పితిని. కొన్నాళ్లకు వీరభద్రయ్యను ఒక బీద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చెను. అతడు కూడా నా భక్తుడయ్యెను. ఎలాగనగా వానికి పిల్లను కుదిర్చితినని నాయందు విశ్వాసము చూపుచుండెను. వాడు ఈ జన్మలో కూడా ధనముకై మిగులు తాపత్రయపడుచుండెను. నా వద్దకు వచ్చి అతడు కుటుంబముతో నుండుటచేత తనకెక్కువగా ధనము వచ్చునట్లు చేయమని బతిమాలుచుండెను. ఇట్లుండగా కొన్ని విచిత్రములు జరిగెను. ధరలు హఠాత్తుగా పెరిగెను. గౌరి అదృష్టం కొలది పొలములకు ధర పెరిగెను. కానుకగా ఇచ్చిన పొలము 1,00,000 రూపాయలకు అమ్మిరి. అవి ఆభరణముల విలువకు 100 రెట్లు వచ్చెను. అందులో సగటు నగదుగా నిచ్చిరి. మిగతా దానిని 25 వాయిదాలలో ఒక్కొక్క వాయిదాకు 2,000 రూపాయల చొప్పున ఇచ్చుటకు నిర్ణయించిరి. అందుకందరు సమ్మతించిరి. కాని ధనమునకై తగవులాడిరి. సలహా కొరకు నా వద్దకు వచ్చిరి. ఆ ఆస్తి మహాదేవునిది కాబట్టి పూజారిది. పూజారికి కొడుకులు లేనందున సర్వహక్కులు గౌరికి వచ్చును. ఆమె సమ్మతి లేనిదే ఏమీ ఖర్చు చేయవద్దని చెప్పితిని. ఆమె భర్తను ఈ పైకముపై ఎట్టి అధికారం లేదని బోధించితిని. ఇది విని వీరభద్రప్ప నాపై కోపగించెను. ఆస్తిపై గౌరికే హక్కు గలదని తీర్మానించి దానిని కబళించుటకు నేను యత్నించుచున్నానని నుడివెను. అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరుకొంటిని. వీరభద్ర తన భార్య గౌరిని తిట్టెను. అందుచే ఆమె పగటిపూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకొన వలదని, తనను కూతురుగా చూసుకొనవలసిందని వేడుకొనెను. ఆమె నా ఆశ్రయమును కోరుటచే నాకామెను రక్షించుటకు సప్తసముద్రాలనైనా దాటెదనని వాగ్దానమిచ్చితిని. ఆనాడు రాత్రి గౌరికి ఒక స్వప్న దృశ్యం కనపడెను. మహాదేవుడు స్వప్నంలో కనిపించి ఇట్లనెను: ధనమంతయు నీదే. ఎవరికైనా ఏమియు ఇవ్వవలదు. చెన్నబసవతో సలహా చేసి దేవాలయపు మరమ్మతు నిమిత్తం కొంత ఖర్చు చేయుము. ఇతరములకు కవ్యమును అవ్యయము చేయవలసి వచ్చినప్పుడు మసీదులోనున్న బాబా సలహా తీసుకొమ్ము. గౌరికి వృత్తాంతమంతయు తెలిపెను. నేను తగిన సలహా ఇచ్చితిని. అసలును తీసుకొని వడ్డీలో సగం మాత్రం చెన్నబసవయ్య ఇవ్వమనియు, వీరప్ప కిందులో జోక్యం లేదనియు నేను గౌరికి సలహా నిచ్చితిని. నేనిట్లు మాట్లాడుచుండగా వీరభద్ర, చెన్నబసవ కొట్లాడుచు నా వద్దకు వచ్చిరి. సాధ్యమైనంత వరకు వారిని సమాధానపరచితిని. గౌరికి మహాదేవుడు చూపిన స్వప్న దృశ్యమును చెప్పితిని. వీరభద్ర మిగుల కోపించి చెన్నబసవయ్యను ముక్కలు ముక్కలుగా నరికెదనని బెదిరించెను. చెన్నబసవ పిరికివాడు. వాడు నా పాదములను బట్టి నన్నే ఆశ్రయించెను. వాని కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడెదనని నేను వానికి వాగ్దానం చేసితిని. కొంతకాలమునకు వీరభద్ర చనిపోయి పాముగా జన్మించెను. బసవప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించెను. చెన్నబసవ బసవప్ప బెకబెకలాడుచు విని నేను చేసిన వాగ్దానమును జ్ఞప్తికి తెచ్చుకొని ఇక్కడికి వచ్చి వానిని రక్షించి నా మాటను పాటించుకొంటిని. భగవంతుడు ఆపద సమయమందు భక్తులను రక్షించుటకై వారి వద్దకు పరిగెత్తును. భగవంతుడు నన్నిచ్చటకు పంపి చెన్నబసవప్పను రక్షించెను. ఇదంతయు భగవంతుని లీల. ఈ కథ వల్ల మనము నేర్చుకొనిన నీతి ఏమనగా, ఎవరు చేసిన దానిని వారే అనుభవించవలెను. ఇతరులతో గల సంబంధములన్నింటినీ బాధను కూడా అనుభవించవలెను. తప్పించుకొన సాధ్యం లేదు. తనకెవరితోనైనా శత్రుత్వం ఉన్న యెడల దాని నుండి విముక్తిని పొందవలెను. ఎవరికైనను ఏమైనను బాకీ ఉన్న దానిని తీర్చుకొని వేయవలెను. రుణము కాని శత్రుత్వ శేషము కాని ఉన్నచో దానిని తగిన బాధ పడవలెను. ధనమునందు పేరాస గలవానినది హీనస్థితికి తెచ్చును. తుట్టతుదకు వానిని నాశనం చేయగలను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి. 47వ అధ్యాయము సంపూర్ణము.